ఏమా బయటికి రా, బయటికి రావాలి.
అమ్మా జిల్లా కలెక్టర్ అమ్మా, బయటికి రండమ్మా.
రండి, కలెక్టర్ గారు వచ్చారు, రండి. రే ప్రసాద్ వచ్చేయ్, వచ్చేయండి, వచ్చేయ్.
ఎందుకమ్మా మొన్న అయింది చూసారు కదా, తొందరగానే
డోరీ డోరీ వచ్చేయ్, రండి అమ్మా, వచ్చి రండి రా.
ఏరు పెరుగుతుందండి, రండి, టైం ఉండదు.
పొద్దున వచ్చేద్దాం లేదా?
కలెక్టర్ గారు వచ్చారు మీ ఇంటికాడికి, రండి.
దా
రామ్మా, పండి పండి,
చూసారు కదా ఏమైంది, ఇలాగే అయింది కదయ్యా.
ఉండేది పెరుగుతుంది అక్కడ కాలువ.
రండి అయ్యా, ఒకే రాత్రి కదా అడిగేది, రండి బయటికి
రండి,
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఎక్కడ రండి అమ్మా, ఏరు పెరుగుతుందమ్మా, ఎందుకున్నారమ్మా? ఇబ్బంది పడతారు మీరు తర్వాత.
వచ్చేయండి అయ్యా, వచ్చేయండి. ఒకే రాత్రి కదా, జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నాను, రండి అయ్యా.
ఎక్కడ నైట్కే రండి, కలెక్టర్ గారు వచ్చారు, రండి.
చూసారు కదా ఏమైందో, ఒకే రాత్రి రండి, బయటికి రండి.
ఇబ్బంది పడతారు, ఏరు పెరుగుతుంది, మన దగ్గర లేదు, వాన పైన ఉంది.
చేయాలి. మొన్న కూడా ఇలాగే అయింది, మొన్న కూడా ఇలాగే అయింది. రండి రండి.
సార్ హ్యాండిక్యాప్ సార్, మొన్న మన తన ఇబ్బంది.
అరే ఒకే రాత్రి పొద్దునకంతా పోతుంది మనకు కాబట్టి చేసుకోండి.
అవ్వ భోజనం చేసి తినేసి వచ్చాం.
మరి ఐదు పది నిమిషాలు, పది నిమిషాలు తొందరపడి.
పది నిమిషాలు ఆడనే
అన్నాడు.
కలెక్టర్ గారు వచ్చారు, రండి.
మా జిల్లా కలెక్టర్ అమ్మా, ఇంకెవరు రారు మీకోసం.
కలెక్టర్ గారు వచ్చారు, రండి.
వచ్చేయండి అమ్మా, మొన్న అయింది చూసారు కదా, బయటకు వచ్చేయండి అమ్మా.
ఏరు పెరుగుతుందమ్మా, మీరు ఎందుకున్నారు?
ఎందుకమ్మా ఛాన్సులు, ఒకే రాత్రి కదమ్మా, రండి.
ఇబ్బంది పడతారమ్మా.
ఇంకెవరు ఉన్నారా?
రండి రండి
వచ్చేయండి మన్నమ్మా, ఒకే రాత్రి కదమ్మా, మొన్న అయింది చూసాం కదమ్మా.
రండి రండి.
పొంగిపోతుందమ్మా, వచ్చేయండి, పొద్దున్నకి వచ్చేద్దాం మళ్ళీ. అదేవరమ్మా ఆటో కావాలా? ఇక్కడ బంధువులు ఎవరు ఉన్నారా?
అందరూ బయటికి రావాలండి.
ఎన్ని మంది ఉన్నారమ్మా ఇంట్లో? వచ్చేయండి అయ్యా, మరి ఇక్కడ ఉండడం ఎందుకు? తొందర తీసుకెళ్ళండి, ఒక అరగంట ఉంది మనకు, అంతే, అర్ధగంట ఉంది. వచ్చేయండి, పొద్దున్నకి వచ్చేద్దాం కదా. మరేంటి
నరేష్
పెట్టి లేపండి.
బాబు
ఎవరు వస్తారు? దోస్తులు ఎవరో ఉంటారు కదా, ఎత్తుకుని వెళ్ళమని చెప్పండి.
ఏ బాబు లేకము,
అరే దోస్తులు ఎవరో ఉంటారు కదా, ఎత్తుకుని వెళ్ళమని చెప్పండి.
ఆ చిన్నపిల్లలు ఎత్తుకుని పడుకున్నావా బాబు?
రండి, బయటికి రండి.
రండి రండి బాబు, బయటికి రండి. రండి రండి నరేష్ వచ్చేయండి.
కలెక్టర్ గారు వచ్చారు. అరే చిన్నపిల్లలు ఎత్తుకుని పడుకున్నావు.
అసలు వచ్చేయండి.
రండమ్మా, బయటికి రండమ్మా. మొన్న కూడా ఇలాగే అయింది కదా, ఎందుకు ఛాన్స్?
అసలు కలెక్టర్ గారు వచ్చారు, రండి.
వచ్చేయండి బయటికి.
వచ్చేయండి వచ్చేయండి.
టైం లేదే, అరగంట ఉంది, పరిగెత్తండి. మొన్న ఏమైంది మర్చిపోయారా?
ఏరు పెరుగుతుంది.
బోటు లేవు.